Hi friends, welcome to Telugu Muchatlu channel. Doctor అవ్వాలనుకుని actor అయ్యానని అనేక మంది సినీ సెలబ్రిటీలు చెప్పడం మనం వింటూనే ఉంటాం. కానీ డాక్టర్ చదివి కూడా యాక్టర్ అయిన వాళ్ళు కూడా ఎంతో మంది మన ఇండస్ట్రీలో ఉన్నారు. ఒకప్పుడు హాస్య నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా తన హాస్యంతో విలన్ గా రాణించిన డాక్టర్ అల్లు రామలింగయ్య కూడా డాక్టరే. ఆయన హోమియోపతి వైద్యం చేసేవారు. ఇక ఆయన పేరుతో రాజమండ్రిలో డాక్టర్ అల్లు రామలింగయ్య ప్రభుత్వ హోమియోపతి కాలేజీ కూడా ఉంది. ఇక ఈయన అల్లుడే మెగాస్టార్ చిరంజీవి, కొడుకు అల్లు అరవింద్ మెగా ప్రొడ్యూసర్, మనవడు బన్నీ స్టార్ హీరో. ఇక తర్వాత జనరేషన్లో డాక్టర్ రాజశేఖర్ ఎంబీబీఎస్ పూర్తి చేసి కొంతకాలం హౌస్ సర్జన్గా పనిచేశాడు. సినిమాలో యాంగ్రీ యంగ్ మ్యాన్గా ఎన్నో సినిమాల్లో దూసుకెళ్లి ఆ తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్ మెచ్చే సినిమాలతో ఆయన రాణించారు. ఇక ఇప్పటి జనరేషన్లో ఎన్నో సినిమాలతో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది మలయాళీ ముద్దుగుమ్మ ఫిదా హీరోయిన్ సాయి పల్లవి. ఈమె స్టడీ పరంగా ఎంబీబీఎస్ పూర్తి చేసింది. సాయి పల్లవి కార్డియాలజిస్ట్ చేసింది. షోలతో అదరగొడుతూ ఎంబీబీఎస్ పూర్తి చేసిన ఈ అమ్మడు సినిమాలతో ప్రస్తుతం బాగా బిజీగా ఉంది. ఇక రంగం మూవీతో పరిచయమైన అజ్మర్ కూడా ఉక్రెయిన్లో మెడిసిన్ పూర్తి చేశాడు. ఎన్నో సపోర్టింగ్ పాత్రలో నటించిన భరత్ రెడ్డి కూడా అమెరికాలో కార్డియాలజీ డిప్లొమా చేశాడు. అపోలో ఆసుపత్రిలో ప్రస్తుతం సేవలందిస్తున్నాడు. అంతేకాదు, నటుడు ప్రభాకర్ కూడా డాక్టరే. సినిమాల్లో డాక్టర్ పాత్రలు ఎక్కువగా వేస్తుంటాడు. అలాగే ఉమామహేశ్వర ఉగ్రరూపం సినిమా ద్వారా ఎంట్రీ ఇచ్చి జ్యోతికగా యాక్ట్ చేసిన తెలుగమ్మాయి రూప కూడా డాక్టరే చదివింది. ఈమె గుంటూరు మెడికల్ కాలేజ్లో చదివింది. ఇక గుప్పెడంత మనసు సీరియల్లో రాణిస్తున్న మను కూడా డాక్టరే. ప్రస్తుతం ఆయన డెంటల్ సర్జన్ గా సేవలందిస్తున్నాడు. ఇలా ఎంతో మంది సినీ సెలబ్రిటీలు ఒకవైపు డాక్టర్ వైద్యంతో ప్రజలకు సేవలందిస్తూనే సినిమాలపై ఆసక్తితో సినిమా రంగంలో కూడా దూసుకెళ్తున్నారు. ఇలా ఇంకెంతమంది నటులున్నారో ఈ వీడియోలో చూసేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.